హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ గారెల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. వీటిని కొన్ని ఏరియాస్లో Vada అని కూడా పిలుస్తారు. మన తెలుగువారి ఇళ్లల్లో ఏ పండగ వచ్చినా ముందుగా వినిపించే సాంప్రదాయమైన వంటకం ఈ గారెలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లేదా పండగల్లో నైవేద్యానికి ఈ గారెలంటే ఒక స్పెషల్ టేస్ట్ ఉంటుంది. చాలా చాలా సింపుల్ అండి. అంతేకాకుండా చాలామందికి గారెలు లోపల గట్టిగా అవ్వడం లేదా ఆయిల్ ఎక్కువ పీల్చడం లాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా పర్ఫెక్ట్గా గారెలు ఎలా తయారు చేసుకోవాలో tipsతో సహా చూపిస్తున్నానండి. మొదటిసారి చేస్తున్నా కూడా ఈజీగా చేసేస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ గారెలు చేయడానికి ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల వరకు మినపగుళ్ళు వేసుకోండి, లేదా పొట్టు మినపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకుని మినపగుళ్ళని 2 నుంచి 3 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూస్తే మినపగుళ్ళు చక్కగా నానిపోయాయండి. మీరు ఎప్పుడు చేసుకుంటే అప్పుడు 2 గంటల ముందు పప్పు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. గ్రైండర్లో వేసిన తర్వాత 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వాటర్ని మాత్రమే యాడ్ చేసుకుంటూ మెత్తగా ప్లఫీగా అలాగే గట్టి పిండిలా రుబ్బుకోవాలి. ఈ గారెల పిండికి ఎక్కువ వాటర్ని వేసి గ్రైండ్ చేయకూడదు. అలా చేస్తే గనక గారెల పిండి లూజ్ అయ్యి నూనె ఎక్కువ పీల్చేస్తాయి, అలాగే సరిగా రావు కూడా. మినపగుళ్ళు బాగా రుబ్బిన తర్వాత ఈ పిండిని మొత్తం ఒక బౌల్లోకి ఇలా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా గట్టిగా మెత్తగా ఉంటే గారెలు బాగా వస్తాయి. లేదా ఒక చిన్న బౌల్లోకి వాటర్ని తీసుకుని ఇలా కొంచెం పిండిని వేసి చూడండి. పిండి గనక వాటర్లో తేలుతుంటే పర్ఫెక్ట్ గారెల పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు తరిగిన అల్లాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే చిటికెడు వంట సోడా వేసుకుని బాగా కలపండి. వంట సోడా ఎక్కువ వేయకండి, వేసినట్టయితే గారెలు నూనె ఎక్కువ పీల్చేస్తాయి. మీరు గారెలు మార్నింగ్ వేసుకోవాలనుకుంటే నైట్ పిండి రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మార్నింగ్ తీసుకుని వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత చేతిని తడి చేసుకుంటూ ఇలా కొంచెం పిండిని తీసుకుని రౌండ్గా చేసి ఈ విధంగా ఆయిల్ కవర్ మీద కానీ మిల్క్ ప్యాకెట్ కవర్ మీద కానీ పెట్టుకుని గారె షేప్లా సర్కిల్లా చేత్తో ఒత్తుకోవాలి. ఇలా సర్కిల్లా చేశాక మధ్యలో ఇలా హోల్ పెట్టాలి. దీనివల్ల గారెలు మధ్యలో పిండిలా ఉండకుండా చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసిన గారెల పిండిని చేతికి తీసుకుని బాగా కాగిన ఆయిల్లో వేసుకోండి. ఇదే విధంగా 2-3 గారెల వరకు ఒకేసారి వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. 2-3 కంటే ఎక్కువ గారెలు వేయకండి. ఆయిల్లో ఫ్రీగా వేగేలా మాత్రమే 2 నుంచి 3 గారెల వరకు వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే 1 మినిట్ పాటు కదపకుండా అలా వదిలేయాలి. 1 మినిట్ తర్వాత గారెల్ని రెండు వైపులకి తిప్పుకుంటూ వేయించుకోండి.
చూడండి, గారెలు ఇలా బంగారు రంగులోకి వచ్చాక వీటిని తీసేసుకోవాలి. ఇదే విధంగా పిండిని మొత్తం గారెలా చేసుకుని ఆయిల్లో ఫ్రీగా వేగేలా 2 నుంచి 3 గారెల్ని వేసి మీడియం టు హై ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించి తీసేసుకోవాలి. ఇలా గారెలన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, పర్ఫెక్ట్గా గారెలు రెడీ అయిపోయాయి. వీటిని ఈ నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా చేసి పెట్టచ్చు. అంతేకాకుండా క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్కి ఈ గారెల రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ టేస్టీ అండ్ ఈజీ గారెల రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.